ఏపీలో ఎగ్జిట్ పోల్స్ విడుదల చేసిన తర్వాత మొదటిసారి చంద్రబాబు గారు press meet అయితే పెట్టడం జరిగింది. సో ఎగ్జిట్ పోల్స్ తర్వాత ఈయనైతే మీటింగ్ పెట్టారు. ఏం చెప్పారో చూద్దాం. సార్వత్రిక ఎన్నికల్లో కూటమి తిరుగులేని విజయం సాధిస్తుందని తెలుగుదేశం అధినేత చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. తెదేపా, జనసేన, భాజపా నేతలు, కార్యకర్తలు మంచి సమన్వయంతో పనిచేశారని ప్రశంసించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్, భాజపా రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరితో పాటు మూడు పార్టీల నేతలు, కార్యకర్తలు బాగా కష్టపడ్డారని ఆదివారం మధ్యాహ్నం కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులతో చంద్రబాబు కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశంలో భాజపా నేతలు పురంధరేశ్వరి, అరుణ్ సింగ్, జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ తదితరులు పాల్గొన్నారు. కౌంటింగ్ ప్రక్రియలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యలపై కూడా నేతలకు సూచనలు చేశారు. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా రాష్ట్రంలో ఇక్కడ కూటమి విజయంపైనే మొగ్గు చూపాయని, కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని, ఓటమి భయంతో కౌంటింగ్పై వైకాపా అర్థం లేని ఆరోపణలు చేస్తుందని, ఇప్పటికే అధికార పార్టీ వైకాపా తమ ఓటమికి కారణాలు వెతుక్కునే పనిలో పడిందని, పోస్టల్ బ్యాలెట్ డిక్లరేషన్పై ఈసీ ఇచ్చిన ఆదేశాలపై కోర్టుకు వెళ్లి కొర్రీలు పెట్టేందుకు యత్నించిందని, కౌంటింగ్ రోజు కూడా అనేక అక్రమాలు, దాడులకు తెగబడే అవకాశం ఉంది. కూటమి ఏజెంట్లు, అభ్యర్థులు అప్రమత్తంగా ఉండాలి. కౌంటింగ్ ఏజెంట్లు, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లు కౌంటింగ్ కేంద్రానికి సమయానికి అయితే చేరుకోవాలి. అధికారులు నిబంధనలు పాటించేలా కౌంటింగ్ కేంద్రంలో ఏజెంట్లు పనిచేయాలి. ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్ల నుంచి తీసుకొచ్చే సమయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. పూర్తి స్థాయి ఫలితాలు వచ్చే వరకు ఎవరు అశ్రద్ధ వహించవద్దు. కౌంటింగ్ పూర్తయ్యే వరకు ప్రతి ఏజెంట్ కౌంటింగ్ కేంద్రంలోనే ఉండాలి. ఆర్ఓ వద్ద డిక్లరేషన్ తీసుకున్న తర్వాతే అభ్యర్థులు కౌంటింగ్ గది నుంచి బయటకు రావాలి అని చెప్పేసి అన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే ఏపీలోని యాభై మూడు శాతం ఓట్లతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. సో ఈ విధంగా మొదటిసారి ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత ఈయనైతే press meet పెట్టడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.